స్పెషల్ కేటగిరీ స్టేటస్. ఈ హక్కుని ఒకవేళ ఇవ్వలేని పక్షంలో మనం చేయాల్సిందల్లా రాష్ట్ర ప్రభుత్వం కానీ అందరం కూర్చొని నెట్టుకోవడం ప్లీజ్, పడిపోతారు ప్లీజ్, అలా చేయొద్దు. మీ బాధను అర్థం చేసుకోగలను, మీ ప్రేమను అర్థం చేసుకోగలను, కొంచెం శాంతించండి దయచేసి. అందరూ ముందుకు వస్తే ఇబ్బంది అవుద్ది, మనం చాలా బాధ్యతగా తీసుకెళ్దాం. దయచేసి కూర్చో, దయచేసి రావద్దు. ఈరోజు మన janasena party తీసుకున్న తర్వాత ఈరోజు నా ముఖ్యమంత్రి గారు నరేంద్ర మోదీ గారి గురించి మాట్లాడుతున్నప్పుడు వారితో కలిసి ప్రయాణించాం, ఒకటే విమానంలో ప్రయాణించాం, హెలికాప్టర్లో తిరిగాం. మనందరం మాట్లాడుతున్నప్పుడు నరేంద్ర మోడీ గారి మీద నాకు చెప్పింది గాంధీనగర్లో కూడా, మీరు అండగా నిలబండి మా రాష్ట్ర ప్రజల కంటే. నేను భారతీయ జనతా పార్టీని తిడుతున్నప్పుడు వారికి సన్మానం చేశారు ముఖ్యమంత్రి గారు. ఒకవైపు వాళ్ళ అబ్బాయి లోకేష్ గారు వారిని వాళ్ళ అబ్బాయి మా మనవడు మా కొడుకు తాతగారిని పిలిచి బంధాలు కలుపుకొని సన్మానాలు చేయించుకున్నారు భారతీయ జనతా పార్టీ నాయకులకి. ఒక్క జనసేన పార్టీయే, ఒక్క పవన్ కళ్యాణే ప్రధానమంత్రి ఏ స్థాయిలో ఉన్నా కానీ మాకు అన్యాయం జరిగింది చాలా బలంగా గొంతెత్తింది ఒక జనసేన పార్టీ. ఇలాంటి మాట్లాడే పరిస్థితుల్లో ఒకవైపు మనం భారతీయ జనతా పార్టీకి జాతీయ పార్టీలతో అంత బలమైన పోరాటం చేస్తుంటే ఏ రోజున కూడా నాకు నిలబడలేదు ముఖ్యమంత్రి గారు. విసిగిపోయి కొంతకాలం చూశాను, 2 సంవత్సరాలు చూశాను. ఒక 3.5 ఏళ్ల తర్వాత వారి అవినీతి పెచ్చైపోయి హెచ్చు మీరి ఇక అన్యాయం అవినీతి విలయ తాండవం చేస్తున్న ఇంకా మాట్లాడలేక తప్పలేదు. మన వాళ్ళు తప్పు చేస్తున్నా, మా అన్నయ్య గారు కేవలం కాంగ్రెస్లో ఉన్నారని చెప్పి నేను బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తే, నేను సపోర్ట్ చేసిన తెలుగుదేశం పార్టీ సంపూర్ణంగా అవినీతిమయంలో కోరుకుపోతున్నప్పుడు ఎలా మాట్లాడాలి, ఎలా ఎదిరించాలో చూసి బలంగా మాట్లాడాను. ఏ మాట్లాడినా వాళ్ళు మాట్లాడితే ప్రూఫ్లు అడుగుతూ ఉంటారు. మన వంతాడు గ్రామానికి వెళ్ళిన అవినీతి మైనింగ్ని ప్రూఫ్లు ఇచ్చాను, దాని మీద నిర్ణయాలు తీసుకోరు. ఈ రోజుకి మాట్లాడితే ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉంటారు. DSC exams, teacher recruitment exams గురించి కనీసం బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పారు. కనీసం టీచర్లే, నిరుద్యోగ టీచర్లకు సంబంధించి 23,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన వ్యక్తులు ఈరోజు దాన్ని 6,000 చిల్లరకు చేశారు. దీని గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. అవి కూడా ఒక్కరితో కాకుండా ఒకవైపు గిరిజనులు విద్యార్థులు ఉపాధ్యాయులు కూడా దీంట్లోనే, మళ్ళీ డిగ్రీలు ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా ఈ టీచర్లకి మీరు ప్రవేశ పరీక్ష హాజరవచ్చు అంటే ఒక ఉద్యోగానికి ఆల్రెడీ 4-5 లక్షలు ఉన్న వాళ్ళకి అదనంగా ఇంకొక 6 లక్షలు కొట్టుకునే పరిస్థితి పట్టుకొచ్చారు. ఇవన్నీ మనకి ఏం సూచిస్తారంటే వీళ్ళకి ఉద్యోగాలు, విద్యా అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ లేదు. ఎవరికి సమయం లేదు. ఏ మూలకెళ్ళినా, ఏ కార్నర్కి వెళ్ళినా నా ఉద్దేశం ఒకటే, మీరు ఇన్ని వేల కోట్ల దోపిడీ చేయగలుగుతున్నప్పుడు ఒక పట్టుమని 10,000 ఉద్యోగాలు మన నిరుద్యోగులకి మీరు ఇవ్వలేరా అని చెప్పి నాకు నా మనసు చాలా